Parthasarathi Potluri గారు అందించినటువంటి సమాచారం ఇది రెండు భాగాల్లో వస్తుంది. మొదటి పార్ట్లో Donald Trump deep deep state link అనే శీర్షికన ఉన్నటువంటి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఎస్, ఒక డీప్ స్టేట్ కాదు, రెండు డీప్ స్టేట్లు ఉన్నాయి. ట్రంప్ ప్రమాణ స్వీకారం అనేది భారత్కి అంత మంచి పరిణామం కాదు అని ముందే చెప్పాను కదా. ఎందుకు కాదు అనేది మొత్తం మూడు భాగాలుగా వివరించడానికి ప్రయత్నిస్తాను. మొదటి డీప్ స్టేట్ బయటకు కనిపించేది బిల్ క్లింటన్, బరాక్ ఒబామాల ప్రభుత్వ యంత్రాంగంతో పాటు George Soros, Amazon Jeff Bezos, Bill Gates, World Economic Forum, NATO సభ్యదేశాలు అంటే టర్కీ కాకుండా, హాలీవుడ్, ప్రముఖ ఆర్థిక సంస్థ బ్లాక్ రాక్, ఇలాంటివన్నీ కూడా మనకు బయటికి తెలిసినవి. ఇక అమెరికన్ ఆయుధ పరిశ్రమ, ఫార్మా రంగం, వాల్ స్ట్రీట్ గురించి మనకు తెలుసు. రెండో డీప్ స్టేట్, దీనిని ఎవరు నిర్వహిస్తున్నారో ఎవరికీ తెలియదు. అసలు ఈ డీప్ స్టేట్లో ఎవరున్నారో ఎవరికీ తెలియదు. తెలిసిన సమాచారం బయటికి రాదు. కానీ డీప్ స్టేట్ కంటే ఇది చాలా బలమైనది. అఫ్కోర్స్ డీప్ స్టేట్లో జార్జ్ సోరోస్ కూడా సభ్యుడు. కానీ బయటికి కనిపించే డీప్ స్టేట్లో లాగా డీప్ డీప్ స్టేట్లో జార్జ్ సోరోస్కి ప్రాధాన్యత ఉండదు. డెమోక్రాట్లు కావచ్చు, రిపబ్లికన్లు కావచ్చు, డీప్ డీప్ స్టేట్ని కాదని ఏమీ చేయలేరు. జార్జ్ సోరోస్ని ట్రంప్ ఏమీ చేయలేడు. కాకపోతే డెమోక్రాట్స్ ఇచ్చినంత చనువు రిపబ్లికన్స్ ఇవ్వరు. డీప్ డీప్ స్టేట్ సపోర్టుతోనే ట్రంప్ గెలిచాడు, కానీ షరతులు వర్తిస్తాయి. బయటకి కనబడిన డీప్ స్టేట్ అనేది అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పటి నుంచి చురుగ్గా ఉంది. టెక్నికల్గా జార్జ్ సోరోస్ డొనాల్డ్ ట్రంప్కి నిధులు సమకూర్చాడు. డీప్ డీప్ స్టేట్ ఆదేశాల మేరకే ఇదంతా జరిగింది. కాబట్టి జార్జ్ సోరోస్ స్వేచ్ఛగా అమెరికా, జర్మనీల మధ్య తిరుగుతూ ఉంటాడు. జార్జ్ సోరోస్ ధనవంతుడు కాబట్టి అతనికి రాచమర్యాదలు జరుగుతున్నాయి అనేది ఒట్టి మాట. జార్జ్ సోరోస్ని మించిన ధనవంతులు అమెరికాలో ఉన్నారు. ట్రంప్ జనవరి 20న అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తే జనవరి 30న జార్జ్ సోరోస్ కొడుకు అలెగ్జాండర్ సోరోస్ బంగ్లాదేశ్ రాజధాని ఢాకా వెళ్ళి తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ని కలిసి చర్చలు జరిపాడు. అలాగే తాజాగా ట్రంప్ బంగ్లాదేశ్ విషయం మోదీజీ చూసుకుంటారు అని అనడంలో అర్థం ఏమిటో అంతుపట్టడం లేదు. ట్రంప్ అధ్యక్షుడైనటువంటి మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్ వదిలి లండన్ వెళ్ళిపోవాలి, కానీ అలా జరగలేదు. బేగం ఖలీదా జియా మాత్రం ట్రంప్ గెలవంగానే వైద్యం చేసుకోవాలి, చేయించుకోవాలి అంటూ లండన్ వెళ్ళిపోయింది నెల క్రితం. కానీ తిరిగి బంగ్లాదేశ్ రాదు అని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి యూనస్ ఎందుకు ఇంకా బంగ్లాదేశ్లో ఉన్నట్లు? సైనిక పాలన అనేది బంగ్లాదేశ్కి కొత్త కాదు కదా. సో జార్జ్ సోరోస్ ఇంకా చురుగ్గానే ఉన్నాడు.
దీన్ని బట్టి భారత్ బంగ్లాదేశ్ల మధ్య ఏదో పెద్దదే జరగడానికి ప్లాన్ ఉన్నట్లుగా ఉంది. అదేమిటో తెలియదు. జార్జ్ సోరోస్తో కలిసి డొనాల్డ్ ట్రంప్ మరియు ఇతర రిపబ్లికన్ సభ్యులు కూడా షార్ట్ సెల్లింగ్లో పాల్గొన్నారు. సో ట్రంప్, జార్జ్ సోరోస్లు ఇద్దరూ కూడా ఒకప్పుడు షేర్ మార్కెట్లో షార్ట్ సెల్లింగ్ బిజినెస్ చేశారు. ఇప్పట్లాగా కాకుండా ఒకప్పుడు జార్జ్ సోరోస్ మరియు Trump close friends. Donald Trump ఒకప్పుడు హార్డ్ కోర్ డెమోక్రాట్ అని ఎంతమందికి తెలుసు? ఇవాళ రోజున ట్రంప్ని నెగిటివ్ రోల్గా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నది హాలీవుడ్. జార్జ్ సోరోస్కి వ్యతిరేకంగా ఉన్నాడు అని ఆ రీజన్తో. కానీ 1980 ఆ దశకంలో ట్రంప్ హాలీవుడ్ సినిమాలలో మంచి పాత్రలే పోషించాడు. ట్రంప్ భార్య మెలేనియా ట్రంప్ తూర్పు యూరోప్ నుంచి హాలీవుడ్కి మోడల్గా వచ్చి ఆపై ట్రంప్ని పెళ్లి చేసుకుంది. జార్జ్ సోరోస్కి ఏమీ కాకుండా మొదట అడ్డుపడేది రిపబ్లికన్స్ అన్నది నిజం. Black Wednesday 1992 England. England banking వ్యవస్థలో చీకటి బుధవారంగా ప్రసిద్ధిగాంచిన ఇంగ్లాండ్ కరెన్సీ సంక్షోభంని సృష్టించిన వ్యక్తి జార్జ్ సోరోస్. తన షార్ట్ సెల్లింగ్తో సెప్టెంబర్ 16, 1992లో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో కరెన్సీ సంక్షోభం సృష్టించాడు సోరోస్. అదానీ గ్రూప్ను ఎలా అయితే దెబ్బతీశాడు, 1992లో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ని దెబ్బతీశాడు సోరోస్. జార్జ్ సోరోస్ దెబ్బకి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మరియు బ్రిటిష్ పౌండ్ స్టెర్లింగ్ దిగజారిపోయాయి. జార్జ్ సోరోస్ ఒక్కడే $1 బిలియన్ లాభపడ్డాడు. జార్జ్ సోరోస్తో పాటు చాలామంది లాభపడ్డారు 1992లో. 1992లో $1 బిలియన్ అంటే ఇప్పటి ద్రవ్యోల్బణంతో పోలిస్తే $4 బిలియన్ అవుతుంది. 1992లో అప్పటి ప్రధాని మార్గరెట్ థాచర్ జార్జ్ సోరోస్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే జార్జ్ సోరోస్ని కాపాడింది రిపబ్లికన్స్. సో ట్రంప్ తరపున ఎలాన్ మస్క్ ఎంత తీవ్రంగా జార్జ్ సోరోస్ని విమర్శించినా జార్జ్ సోరోస్ తొణకట్లేదు. ఎందుకు? డీప్ డీప్ స్టేట్కి డెమోక్రాట్లు అధికారంలో ఉన్నా రిపబ్లికన్స్ అధికారంలో ఉన్నా పట్టింపు ఉండదు. తమ రహస్య అజెండాని ఎవరు విజయవంతంగా అమలు చేస్తే వాళ్లకే మద్దతు ఉంటుంది, ఒకరు కాకపోతే ఇంకొకరు. మరొక నిజం ఏమిటంటే బ్రిటిష్ సామ్రాజ్యపు పూర్తి అధికారం పరోక్షంగా 1940లోనే ఈ కనపడని డీప్ స్టేట్కి అప్పజెప్పారని అంటారు. 1947లో మనకి స్వాతంత్ర్యం రావడం వెనుక ఇజ్రాయెల్ ఒక దేశంగా ఏర్పడడానికి కారణం ఈ కనపడని డీప్ డీప్ స్టేట్ మాత్రమే. మొన్నటి అమెరికా ఎన్నికలలో డెమోక్రాట్లు కూడా ట్రంప్కి నిధులు ఇచ్చారు అంటే వెనుక నుంచి ఎవరో ఆదేశాలు ఇచ్చారనే కదా అర్థం. డీప్ డీప్ స్టేట్ డొనాల్డ్ ట్రంప్ చేత అనిపించిన మాటలేంటో ఒకసారి చూద్దాం. కెనడాని అమెరికాలో కలిపేస్తాను, గ్రీన్లాండ్ని అమెరికాలో ఒక భాగం చేస్తాను, పనామా కాలువని అమెరికా స్వాధీనం చేసుకుంటుంది, అమెరికాలో ఉంటున్న అక్రమ వలసదారుల్ని ఎమర్జెన్సీ విధించి వెనక్కి పంపించేస్తాను, అమెరికాని మళ్ళీ ప్రపంచంలో శక్తివంతమైన దేశంగా చేస్తాను. ఇలా డీప్ డీప్ స్టేట్ ట్రంప్ చేత మాట్లాడించడమే కాదు, వేగంగా పనులు కూడా చేయిస్తూ ఉన్నది. బయటికి చెప్పలేకపోవచ్చు, కానీ మోదీజీని పదవి నుంచి దించే కార్యక్రమం ఎప్పట్లానే కొనసాగుతూ ఉంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ట్రంప్ పేరుతో క్రిప్టో కరెన్సీని ప్రవేశపెట్టారు. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముఖేష్ అంబానీని పిలవడం, ఆపై ముఖేష్ అంబానీ కూడా క్రిప్టో కరెన్సీని ప్రవేశపెట్టబోతున్నాడు అనే వార్త రావడం యాదృచ్ఛికం కాదు. అలాగే ముఖేష్ అంబానీకి ఒక అనుమతి నిరాకరించడం జరిగింది. ఏంటి అంటే, మహాకుంభమేళాకి పవిత్ర స్నానం చేయడానికి వచ్చిన ముఖేష్ అంబానీకి తన 40 కార్ల కాన్వాయ్కి త్రివేణి సంగమం వరకు రావడానికి యోగీజీ అనుమతి ఇవ్వలేదు. కార్లని దూరంగా ఆపేసి కాలి నడకన రావాల్సిందిగా సలహా ఇచ్చారు అధికారులు అంబానీకి. బిఎస్ఎన్ఎల్ని ప్రమోట్ చేయటం, అనిల్ అంబానీకి ప్రాముఖ్యం ఇవ్వడం వెనుక ముఖేష్ అంబానీ మోదీజీ విషయంలో చేయకూడని పని ఏదో చేసి ఉండవచ్చు అని అనుకోవచ్చా? దీనికి కొనసాగింపుగా విశ్లేషణ పార్ట్ 2లో ఉంటుంది. పార్థసారథి పొట్లూరి గారి యొక్క ఈ అనాలిసిస్పై మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.